అందరికీ నమస్కారం. రాష్ట్రంలో, దేశంలో అత్యంత పవిత్రమైన కార్యక్రమం ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మహాకుంభమేళాని వీక్షిస్తూ ఉంది. దర్శించుకునాలా, పాల్గొనాలని దాదాపు భారతదేశంలో 40-50 కోట్ల మంది ఈరోజు ఆ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. అలాంటి పుణ్య కార్యక్రమంలో మొట్టమొదటిగా RTC బస్సుల తరపున రాయదుర్గం డిపో నుంచే ఈరోజు ప్రారంభించడం అయింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఇక్కడుండే సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని RTC ఒక సంకల్పంతోనే మినిమం ఛార్జెస్తోనే ఈరోజు వాళ్ళని 11 రోజులు, దాదాపు 10 నుంచి 11 రోజులు ప్రయాణం చేసుకొని వాళ్ళకి అన్ని సవలతులు చూసుకొని ఒక మంచి ఆలోచనతోనే ఈరోజు రాయదుర్గం డిఎం గారు వారి సిబ్బంది ఈరోజు ప్రారంభించడం అయింది. దీన్ని బేస్ చేసుకొని నేను అనంతపురం వాళ్ళకి కానీ మరి విజయవాడ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. విజయవాడలో కూడా మొన్న ప్రవేశపెట్టారు. 4వ తారీఖు 3వ తారీఖు అక్కడ కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి అవకాశం తెలుగు ప్రజలకు. ఈ అవకాశాన్ని అందరూ కూడా RTC తరఫున సద్వినియోగం చేసుకొని మన బస్సు RTC bus, మన ప్రభుత్వం మరి RTC ప్రభుత్వం అనే ఆలోచనతో అందరూ కూడా విరిగా దీంట్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని ఏదైతే ఈ భారతదేశంలో అత్యంత 144 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన అవకాశం ఇప్పుడుండే మన వాళ్ళకందరికీ అవకాశం రావడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమంలో ప్రయాణించిన ప్రతి ప్రయాణికుని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళు శుభంగా పోయి లాభంగా వచ్చి ఆ దేవదేవుల్ని అందరినీ దర్శించుకొని క్షేమంగా చేరాలని నా కోరిక, భగవంతుని కూడా ప్రార్థిస్తున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.